అమెరికాలో అక్రమంగా నివాసముంటున్న భారతీయులను పంపే విషయంపై దేశంలో రగడ మొదలైంది. అమెరికా సైనిక విమానంలో అమృత్సర్ చేరుకున్న అక్రమ వలసదారులు తమకు అమెరికా అధికారులు సంకెళ్లు వేసి తీసుకొచ్చారని ఆరోపించారు. దిగే సమయం వరకు సంకెళ్లను అలాగే ఉంచారని వెల్లడించారు. దీంతో ఉగ్రవాదులకు తీసుకొచ్చినట్టుగా తీసుకొస్తారా అంటూ ప్రతిపక్షాలు పార్లమెంట్లో కేంద్రంపై మండిపడ్డాయి. దీనిపై స్పందించిన కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అది అమెరికా విధానమని, కానీ భారతీయ వలసదారుల పట్ల అమెరికా దురుసుగా ప్రవర్తించలేదన్నారు.
అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. భారత్తో అమెరికాకు సన్నిహిత సంబంధాలున్నా ఈ విషయంలో మాత్రం రాజీ పడేది లేదని స్పష్టం చేస్తున్నారు. అమెరికాలో దాదాపు 7.5 లక్షల మంది భారతీయులు అక్రమంగా నివసిస్తున్నట్లు అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. వారిలో 18,000 మందిని గుర్తించి వారిని భారత్కు పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. తొలి బ్యాచ్లో 104 మంది టెక్సాస్ నుంచి అమృత్సర్ చేరుకున్నారు. అయితే అన్ని దేశాల అక్రమ వలసదారులను బంధించినట్లే భారతీయులను కూడా బంధించారు యుఎస్ ఎంబసీ అధికారులు. అమెరికా నుంచి భారత్కు చేరుకునేంత వరకు తమ కాళ్లు చేతులు బంధించే ఉంచారని వాపోయారు భారత్ చేరుకున్న అక్రమ వలసదారులు. అమెరికాలో తమని ఓ క్యాంపులో ఉంచారని, అక్కడి నుంచి మరో క్యాంపుకు తరలిస్తారని భావించామని, కానీ అలా జరగలేదని జస్పాల్ సింగ్ అనే వ్యక్తి తెలిపాడు. ఓ పోలీస్ అధికారి వచ్చి ఇండియాకు తిరిగి పంపించేస్తున్నామని తమకు చెప్పారని, అయితే విమానం ఎక్కాక చేతులకు సంకెళ్లు వేసి కాళ్లను గొలుసులతో కట్టేశారన్నాడు. అమృత్సర్లో దిగేంత వరకు తమని అలాగే ఉంచారని వెల్లడించారు.
मैं इधर से यूके गया था पहले।
कितने कितने समय पहले?
मैं 2.5 साल पहले गया था। तो उधर से फिर मैं यूरोप गया। यूरोप से फिर मैं डोंकी रास्ते, एजेंट से तो मेरी बाई एयर की फ्लाइट हुई, बात हुई थी भी बाई एयर भेजूंगा, तो पर मैं डोंकी रास्ते उसने डाल दिया मेरे को।
कितने पैसे ले?
मेरा इधर से लेके अमेरिका तक 40 प्लस लग गया है।
అమెరికాలో నివసిస్తున్న భారత వలసదారుల చేతులకు సంకెళ్లు, కాళ్లకు గొలుసులు వేసి స్వదేశానికి పంపించడంపై కేంద్రం స్పందించింది.
భారత వలసదారుల పట్ల అమెరికా దురుసుగా ప్రవర్తించలేదని, వలసదారుల విషయంలో కేంద్రం ట్రంప్ ప్రభుత్వంతో మాట్లాడుతున్నట్లు తెలిపింది. భారత వలసదారుల తరలింపు వివాదంపై కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్ రాజ్యసభలో స్పందించారు. అక్రమ వలసలను అరికట్టడానికి తాము ప్రయత్నిస్తున్నామని తెలిపారు. కొందరు అక్రమంగా వలస వెళుతున్నారని, ఈ ప్రయాణంలో అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారన్నారు. డీపోర్టేషన్ అనేది కొత్త విషయం కాదని 2009 నుంచి జరుగుతోందన్నారు. అన్ని దేశాల అక్రమ వలసదారుల్ని అమెరికా పంపించి వేస్తోందని, ఈ జర్నీలో వారికి కావలసిన ఆహారం, మెడిసిన్ అందిస్తోందని తెలిపారు. అక్రమ వలసదారులకు సంకెళ్లు వేయడం అమెరికా విధానమని, తరలించే సమయంలో చేతులకు సంకెళ్లు, కాళ్లకు గొలుసుల్ని తొలగిస్తోందని రాజ్యసభలో వెల్లడించారు.
Honorable members are aware that people-to-people exchanges constitute the bedrock of our deepening ties with the United States. Indeed, more than any other relationship, mobility and migration has had a key role to play in enhancing its quality. Sir, the House would also share the view of the government that it is in our collective interest to encourage legal mobility and discourage illegal movement.
Trump అధికారం చేపట్టాక అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపించేస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. ఈ క్రమంలో తరలింపు కోసం ఎలాంటి సౌకర్యాలు లేని యుద్ధ విమానాలను ఉపయోగించడం, పైగా వాళ్లకు బేడీలు వేసి మరీ లాక్కెళుతూ అమానుషంగా ప్రవర్తిస్తుండడం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇక తొలి బ్యాచ్లో 104 అక్రమ వలసదారులు రాగా 33 మంది హర్యానా, గుజరాత్ 33, పంజాబ్ 30 మందిని, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ నుంచి ముగ్గురు చొప్పున, చండీగఢ్ నుంచి ఇద్దరు ఉన్నారు. అలాగే 19 మంది మహిళలు, 13 మంది మైనర్లు ఉన్నారు. 4 ఏళ్ల పిల్లాడు, 5-7 ఏళ్ల వయసున్న అమ్మాయిలు ఉన్నారు. భారత్లో దిగిన వారిపై ఎలాంటి కేసులు ఉండబోవని, గుర్తింపులను ధృవీకరించుకున్నాక స్వస్థలాలకు పంపిస్తామని పంజాబ్ ప్రభుత్వం భరోసా కల్పించింది. అంతకుముందు అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారత వలసదారుల తరలింపుపై యునైటెడ్ స్టేట్స్ బోర్డర్ పెట్రోల్ విభాగం చీఫ్ మైకెల్ డబ్ల్యూ బ్యాంక్ 24 సెకన్ల వీడియోని ఎక్స్ వేదికగా షేర్ చేశారు. అక్రమ వలసదారుల్ని విజయవంతంగా భారత్కు తిరిగి పంపించాం. ఈ మిషన్ ఇమ్మిగ్రేషన్ చట్టాలను అమలు చేయడంలో మా నిబద్ధతను నొక్కి చెబుతుందని పేర్కొన్నారు.